Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఒక పావు కేజీ పైగా మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. పిండి వడియాలు అంటే మినప వడియాలు చేయడానికి. ఈ మినప వడియాలు చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని గుమ్మడికాయ వడియాలు పట్టినప్పుడు కానీ కొద్ది వడియాలు పెట్టాను. అలాగే కొంచెం పిండి ఇంకా ఉంటే వాటితో అయితే ఈ మినప వడియాలని పడుతున్నానండి. ఈ మినప వడియాలు చాలా బలం అండి మనకి. ఎందుకంటే వర్షాకాలం, శీతాకాలం అనేటప్పుడు కానీ, లేదంటే మనకి ఎముకలు అయ్యి కొంచెం ఒక్కొక్కసారి కొంచెం వీక్గా ఉంటాయి, ఫ్రాక్చర్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. కొన్ని అనుకోని సంఘటన వల్ల కూడా అలా జరుగుతూ ఉంటాయి. మా వారికి అయితే ఆ మధ్యకాలంలో ఆపరేషన్ అయినప్పుడు అయితే నేను ఎక్కువ ఈ మినప వడియాల కర్రీ అనేది బాగా పెడుతూ ఉండేదాన్ని. ఎగ్ ఒకటి ఇది ఒకటి పెట్టడం వల్ల ఆయన తొందరగా లేచి నడవగలిగారండి. అది అంత బలం అని చెప్పచ్చు. అలాగే ఈ మినప వడియాలు ఏ కర్రీలో అయినా సరే, ఏ వంటకంలో అయినా సరే మీరు వేసుకుని వండుకోవచ్చండి, అంత రుచిగా ఉంటాయి. ఎక్కువగా నేను వజ్రవల్లి అనే దాంతో కూడా ఎక్కువ పచ్చడి చేసి మా వారికి పెడుతూ ఉండేదానండి. ఈ మినప వడియాలు ఇంట్లో ఉండే మనం పట్టేసుకోవచ్చు. మన గార్ల పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో దాని మీద కొంచెం గట్టిగా కనుక రుబ్బుకున్నట్లయితే మీరు ఇంకా చిన్న చిన్న వడియాలు చక్కగా మనకి ఎలా పెట్టుకుంటే అలా వచ్చే విధంగా కూడా ఉంటాయండి. నేనైతే కొంచెం గాలి పిండిలా రుబ్బినప్పటికీ చాలాసేపు అయింది కనుక వడియాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అయినప్పటికీ వడియం ఏమవదండి, మీరు కొంచెం పలచగా ఉన్నప్పటికీ కూడా వడియం చక్కగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఎక్కువగా గట్టిగా ఉండేదానికన్నా మా వారికి ఇలా ఉంటేనే ఇష్టం అండి. వడియం అనేది చక్కగా కుక్ అవుతుంది, మన వాటర్లో వేయగానే ఇలా పీల్చుకుని బాగుంటుందండి టేస్ట్ అని. బీరకాయ కానీ, దొండకాయ కానీ, బెండకాయ కానీ, పులుసుల్లో కానీ, లేదా విడిగా కూర రూపంలో కానీ ఈ వడియాలు అనేది మీరు కర్రీ కింద వండి పెట్టచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకి వండి పెడితే చాలా మంచిదండి. అలాగే పిల్లలు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలాంటి వంటకాలు ఎక్కువగా చేసి పెడుతూ ఉండాలి. వాళ్ళకి నడు నొప్పి అలాంటివి కూడా రావు ఫ్యూచర్లో. ఎదిగే పిల్లలకు చాలా మంచిదండి. పెద్దవాళ్ళ, ఆడవాళ్ళ మనకి మోనోపాజ్ వచ్చే టైంలో కూడా ఇలాంటివి తింటూ ఉంటే మనకి నడు నొప్పులు అలాంటివి కూడా రావండి. అంత మంచి రెసిపీస్గా వండుకోవచ్చు. వడియాలతో మనం చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి. వడియాలు ఎండడం కూడా ఒక 2 డేస్లో ఎండిపోతాయి. లేదంటే మనకు బాగా ఎండ ఎక్కువ ఉంటే ఒక రోజులోనే ఎండిపోతాయి. అంత బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి ఈ వడియాలని. చాలా వరకు నేను వీడియోస్లో కొన్ని కొన్ని వంటకాలు అయితే చేసి చూపించాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి అయితే ఫ్రెండ్స్. ఈ వీడియో ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Vijayanag Cooking and Vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి. Thank you for watching. Thank you అండి.